మంది మన మీద కంప్లైంట్ చేస్తున్నారట. YRTV Telugu news channel కి సంబంధించి పూర్తి స్థాయిలో చర్యలు తీసుకోవాలి. ఏంది ఆ రంగనాథ్ గారికి, దాంతో పాటు సైబర్ క్రైమ్ లో ఇతరత్ర కూడా మన ఛానల్ మీద కంప్లైంట్ చేశారు. ఏంది వైఆర్టీవీ యూట్యూబర్ కాదు నాయన, నేను ఒక జర్నలిస్ట్ ను, నాకు అక్రిడేషన్ కార్డు ఉంది, I'm a journalist, not YouTuber. తెలవకపోతే తెలుసుకో. దాంతో పాటు నాకు ఒక ప్రజా వెలుగు దినపత్రిక ఉంది, అది register. I'm a journalist, not YouTuber. లొట్ట piece కాదు ఇక్కడ, యూట్యూబర్ కాదు నేను, జర్నలిస్ట్. నాకు అక్రిడేషన్ కార్డు ఉంది, దాంతో పాటు నాకు ఒక సొంతంగా పేపర్ ఉంది, నేను ఒక జర్నలిస్ట్. దాని మీద కంప్లైంట్ చేసేటప్పుడు కనీసం నాకు ఫోన్ అన్న చేయరు, చేసి అన్న మీద ఏం రాయాలని అడగండి. మన మీద కంప్లైంట్ చేసి, కంప్లైంట్ చేయడం కాదు, మీరు కంప్లైంట్ చేయాల్సింది ఇగో ఇక్కడ. నిరుద్యోగ యువకులారా, మీరు ఏదో కాంగ్రెస్ పార్టీ ఏదో చేస్తుందని నా మీద కుట్రలు కుతంత్రాలతోని వాళ్ళ మాటలు నమ్మి మీరు మోసపూరితమైన కంప్లైంట్ చేస్తే అది మీ యొక్క మీ కుటుంబానికే. రేపు నీ తల్లికో, నీ తండ్రికో, నీకో, నీ భార్యకో, నీ పిల్లకో, నీ అక్కకో, నీ చెల్లెలకో, లేకపోతే ఇంకెవరికన్నా ఏదన్నా అయితే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఆడ కూర్చొని మొత్తం సేవలు చేయది. మళ్ళీ సేవలు చేయాల్సి వస్తే జర్నలిజమే నీ కోసం ఏదైనా చేస్తుంది, గుర్తుపెట్టుకో. నువ్వు ఆపదలో ఉన్నావంటే లైవ్ కు తీసుకొచ్చి ప్రభుత్వాన్ని ప్రశ్నించి నీకు న్యాయం చేపిస్తుంది. నువ్వు అనవసరంగా రాజకీయ మాటలు నమ్మి మాత్రం మోసపోకండి. రాజకీయ నాయకులు అంటే గజకర్ణ గోకర్ణ విలువిద్యలు నేర్చినవాడు అంటూ గాథ ఇన్నయ్య గారు చెప్తారు. మీరు ఆలోచించాలి, మీరు ఎవరి మాటలు నమ్మి మోసపోకండి దయచేసి. నేను చెప్తున్నా, అనవసరంగా మీరు రాజకీయ కాంగ్రెస్ పార్టీ ట్రాప్ లో పడి నా మీద కేసులు ఏమైతుంది? ఏం కాదు. నెల ఉండే కాడ రెండు నెలలు జైల్లో ఉంటా, రెండు నెలలు ఉండే కాడ ఏడాది ఉంటా, లేకపోతే మళ్ళా ఐదు సంవత్సరాలకు జైల్లో ఉండమన్నా ఉంటాను. అదేం ఈ తెలంగాణ ప్రాంతం కోసం ఏమైనా చేయడానికి సాహసించిన వ్యక్తిని. తెలంగాణ ఉద్యమంలో ప్రాణాలు పోయేది, ఎంత ఒక ఎంటికంత స్పేస్ తోనే నా ప్రాణం పోయేది, కానీ బ్రతికినా మళ్ళీ ఇప్పుడు పోతుందేమో. ఇది దేనికోసం నా పోరాటం? నా ఇంటి కోసమో, నా తల్లి కోసమో, నా నాయన కోసమో, లేకపోతే ఇంకెవరి కోసమో కాదు. తెలంగాణ ప్రాంత బిడ్డలకు నిజాలు చెప్పాలి. అబద్ధాలు చెప్పేవాళ్ళు చాలా మంది ఉన్నారు, కానీ నిజాలు చెప్పేవాడిని నేను ఒక్కనే ఉన్నాను కాదు, చాలా మంది కూడా ఉన్నారు. దాంట్లో నేను ఒక్కనే అని చెప్తున్నా, గుర్తుపెట్టుకోరి. ఇక్కడ మీరు అనవసరంగా మీరు నా మీద కేసులు పెట్టినంత మాత్రాన ఏదో ఒరుగుతుంది ఏదో కాదు. నేనేమని చెప్తున్నా అంటే ప్రకృతి అన్నిటికీ సమాధానం చెప్తుంది, కాలమే సమాధానం చెప్తుంది అంటారు కదా అది. నేనేమంటున్నానంటే ఇప్పటికీ కూడా నాకు సంబంధించిన నా మిత్రులందరికీ వయసు అయిపోయింది, ప్రభుత్వ ఉద్యోగాలకు అనర్హులు చాలా మంది ఉన్నారు. నేను వాళ్ళని లైవ్కు తీసుకురమ్మన్నా తీసుకొస్తా, చాలా మంది బాధపడుతున్నారు, ఈరోజు కన్నీళ్లు పెట్టుకుంటున్నారు. ఈ గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఫిబ్రవరి ఒకటో తారీఖు ఇస్తానంటే నా వయస్సు ఉంటుంది, నేను ఎగ్జామ్ రాయొచ్చని చాలా మంది నిరుద్యోగులు అనుకున్నారు. కానీ ఫిబ్రవరి ఒకటో తారీఖు పోయింది. నోటిఫికేషన్ వేయకపోతే రేపు యొక్క వారి వయస్సు దాంట్లో వారు పెట్టిన దానికి వయస్సు లేకపోతే, లేకపోతే ఉద్యోగాలకు సంబంధించి ఇతర నోటిఫికేషన్లు వాళ్ళు అర్హులు కాదు అంటే వాళ్ళ గుండె ఎంత చిందరవందరైతుందో ఆలోచించండి. మీరు పెట్టాల్సింది నా మీద కేసులు కాదు, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మీద టీఎస్పీఎస్సీకి సంబంధించి డీజీపీ మహేందర్ రెడ్డిని పొట్టు పొట్టు తిట్టిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. వారే మళ్ళా వాళ్ళని నియమించారు.
మీరు ఒకసారి ఆలోచించండి. ఆ టీఎస్పీఎస్సీకి సంబంధించి ఒక సభ్యుడు ఆంధ్రప్రదేశ్ కు సంబంధించిన వ్యక్తి, అతని గురించి కేసులు పెట్టండి. ఇదే విద్యుత్ సంస్థలకు సంబంధించి ఎక్కువగా పెత్తందనం, దాంతో పాటు ప్రమోషన్లు ఇచ్చింది ఆంధ్ర వ్యక్తులు, వాళ్ళ గురించి మీరు కేసులు పెట్టండి. రైతులకు ఇప్పటి వరకు రైతు బంధు రాకపోవడంతో అన్నదాతలు ఆత్మహత్య చేసుకుంటున్నారు, దాని మీద కేసులు పెట్టండి. నిరుద్యోగులకు సంబంధించి ఇప్పటి వరకు మెగా డిఎస్సీ లేక ఉన్నారు, దాని మీద కేసు పెట్టండి. ఆటో డ్రైవర్లు అల్లాడుతూ రోజొకరు నేలరాలిపోతున్నారు, దాని మీద కేసులు పెట్టండి. నా మీద కేసులు పెడితే ఏం కాదు. నేను చెప్తున్నా కదా, ఇక్కడ నీ న్యాయస్థానాన్ని న్యాయదేవత నమ్ముతా. మీరేదో పాపర్ తీసుకొచ్చి పోలీసు వాళ్ళకో సైబర్ క్రైమ్ వాళ్ళకో ఇతరత్ర మీరు కంప్లైంట్ చేస్తే ఏమవుతుంది? ఊసిపోయిన ఇంటికతో సమానం. మీరు చేయాల్సింది ఇక్కడ తెలంగాణ ప్రజలకు న్యాయం చేయండి, తెలంగాణ నిరుద్యోగులకు న్యాయం చేయండి. మీ గురించి నేను గొప్పగా చెప్తే ఇక్కడ నా పత్రికలో మీ గురించి హెడ్లైన్ మెయిన్ పేజీలో, ఇగో ఇదే ప్రజా వెలుగు దిన పత్రికలో మీ గురించి అద్భుతంగా రాస్తాను నేను ఇక్కడ. మీరు తెలంగాణ ప్రాంత బిడ్డల కోసం పనిచేయండి. దయచేసి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే ఈరోజు మీరు సమయం వృధా చేసుకోకండి. మీకు తెలియని నిజాల గురించి, చీకటి రాజకీయం వేరు, బయటికి కనిపించే రాజకీయం వేరు. దయచేసి అర్థం చేసుకుంటారని ఆశిస్తున్నా. లేకపోతే అది మీ కర్మ, నేను కూడా ఏం చేయలేను. ఎందుకంటే చాలా మందికి నిజాలు చెప్పనిస్తలేరు.